సాయి చంద్ అన్న చాలా పాటలు చాలా అద్భుతంగా పాడతారు. నేను ఆ సార్ దాంట్లో నుంచి ఒక సాంగ్ ఎంచుకోవడం జరిగింది.
ఓకే.
అది ఒకటి నాకు పాడతా మీ అందరి కోసం.
ఓకే. పాడండి.
చాలా సమావేశాలు సాయి చంద్ గారు పాడటం జరిగింది.
అవును.
అది నేను కూడా మీ అందరి కోసం.
ఓకే. పాడండి.
ఎవ్వడు చెప్పిండురా మీరెక్కువ జాతోళ్ళని, ఏడా రాసిండురా మేం తక్కువ జాతోళ్ళని, నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నువ్వు నేను బతుకుతున్న భరత భూమి ఒక్కటే, నీకు నాకు నడుమ కులం అడ్డు గోడ ఏందిరా, నీకు నాకు నడుమ కులం అడ్డు గోడ ఏందిరా, ఈ కులం అనే కుళ్ళును సృష్టించిన వాడెవ్వడు రా, ఎవ్వడు వాడెవ్వడు వాడెవ్వడు. ఇది సాయి చంద్ గారు నేను చాలా సమావేశాలు పాడితే విన్నా సార్, నాకు ఎందుకు మంచిగా అనిపించింది సాంగ్ అది.
ఓకే. అవును. చాలా చక్కగుంది పాట. ఎందుకంటే సంధ్యారాణి గారు, ఈ సమాజంలో అందరికీ సూర్యుడు ఒకరే, చంద్రుడు ఒకరే.
అంతే.
మనము పెట్టుకున్న కుల కులం అనే ఒక గోడను.